వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. తీసుకుంటాను.
జరగమ్మా. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మహాదేవ. ఓం నమః శివాయ. మహాదేవ. శంభో శంకర. ఓం నమః శివాయ.
ఇట్లా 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 నిల్చో, ఇట్లా నిల్చో, నిల్చో. అది నువ్వు కూడా పట్టుకో చెయ్యి. పట్టుకో. అమ్మా, ఆ గేట్ పాలాభిషేకం చూడవా? కింద పోయి లింగం మీద. అయిందా దర్శనం?
సార్ గేట్ తీమా, మా గేట్ తీవా?
మీ దానికి డేటా కనెక్షన్ రాలేదు.
అన్న ఓకే.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
భక్తాదులందరికీ పేరు పేరున నిజంగానే అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన మల్లప్పకొండ సంగనపల్లి పంచాయతీలో గుడిపల్లి మండలంలో నిజంగా భక్తులు మూడు రాష్ట్రాల కూడల్లో ఉన్నటువంటి మన మల్లప్పకొండలో మన మల్లేశ్వర స్వామి సన్నిధికి ప్రతి ఒక్కరూ వచ్చి భక్తాదులందరూ అందరూ వచ్చి మన మూడు రాష్ట్రాల నుంచి వచ్చి ఈ భక్తాదులందరూ కూడా మన టెంపుల్కి వచ్చి భక్తులు
సుమారుగా ఇరవై ఐదు వేల మంది.
కచ్చి కచ్చి రాష్ట్రాల కూడలో ఉన్నటువంటి మన మల్లేశ్వర స్వామి గుడికి ఈరోజు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఆ జనాభా నిజంగా వచ్చి భక్తులందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా నెక్స్ట్ కూడా శివరాత్రి పండుగ రోజు కూడా మూడు నాలుగు రోజులు కంటిన్యూగా ఉంటుంది. ఆ రోజు జాగారం ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా ఇంకా భక్తులు అతి ఎక్కువగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి గుడిపల్లి మండలం అంటే నిజంగానే ఒక ఈ ప్రదేశంలో మన సంగనపల్లి పంచాయతీలో మన మల్లేశ్వర స్వామి టెంపుల్ ఉందంటే నిజంగా కాన్స్టిట్యున్సీనే కాదు, మూడు రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది భక్తులు ఈరోజు నిజంగా ట్రాఫిక్ అయితే చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే మనకు కొండపైనకి వచ్చేది పోయేది అంత మంది జనాభా నిజంగానే చరిత్రలో ఫస్ట్ టైం నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు కాబట్టి రోడ్లు వేసాము, ఇంకా టెంపుల్ కట్టాము, ఇంకా చాలా వర్క్ ఉన్నాయి కాబట్టి అన్ని కంప్లీట్ అయిన తర్వాత మనకు నిజంగానే ఇంకా భక్తులు లక్షల్లో పెరిగే అవకాశం ఉందని నేను అందరికీ తెలియజేసుకుంటూ, నిజంగానే భక్తులందరికీ ఎక్కడా ఇబ్బంది జరగకుండా పోలీస్ వారు అయితేనేమి, మిగిలిన వాలంటీర్స్ అయితేనేమి, ఎన్సీసీ వాళ్ళు అయితేనేమి, ఇక్కడున్న కమిటీ వాళ్ళు మల్లప్పకొండ కమిటీ నిజంగా ప్రతి ఒక్కరు అందరూ కష్టపడి ఈరోజు ఎక్కడ ఏమి జరగకుండా హ్యాపీగా మంచి భోజనాలు కూడా ఇరవై వేల మందికి భోజనాలు అరేంజ్ చేశాం. అందరూ ప్రశాంతంగా భోజనం చేసుకుని వెళ్ళారు కాబట్టి ఆ అందరికీ సంతోషమని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు రాబోయే దీంట్లో అక్కడ రోడ్లు చూసుకుంటే అతి తొందరలో మీరు దాన్ని కూడా చేపడతారా? ఆ రోడ్లు ఇబ్బందికరంగా ఇప్పుడు భక్తులు కూడా అలాంటివన్నీ కూడా ఉన్నాయి, దాని గురించి దాన్ని
అదే ఓం నమ శివాయ.
రాబోయే కాలంలో రాబోయే కాలంలో ఆ ఇక్కడ స్టెప్స్ కూడా మేము పెడుతున్నాము, ఇంకా పైనకి ఎక్కేదానికి స్టెప్స్ పెడుతున్నాము. అదేవిధంగా రోడ్డు కూడా ఈ ట్రాఫిక్ ఎక్కడ అంతరాయం లేకుండా ఇంకొక రోడ్డు కూడా చంద్రబాబు సార్తో ఇప్పుడు మన ఆరో తేదీ చంద్రబాబు సార్ వస్తారు కాబట్టి సార్తో మాట్లాడి సపరేట్ ఇంకొక రోడ్డు కూడా ఏర్పాటు చేయడానికి మేము కమిటీ వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నాము. సార్ కూడా లెటర్ ప్రిపేర్ చేసి ఇస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు జరిగిన ట్రాఫిక్ని చూసుకుంటే ప్రత్యేకంగా ఇంకో రోడ్డు వేస్తేనే ఈ దేవాలయంకి ఇంకో ఇంకా ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. సో అలాంటి దాని పట్ల కూడా సార్గా మన చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఇంకా ఒక రోడ్డు భక్తులకు సౌకర్యార్థం అన్ని విధాలుగా చేయాలని, ఇంకా పోతే వాటర్ సమస్యలు కొంచెం ఉన్నట్టు కనబడుతుంది. సో దాన్ని కూడా కొంచెం క్లియర్ చేసే విధంగా చేపట్టాలని.
వాటర్ ఇక్కడ ఏమంటే అండి, కింద నుంచి మనకు పైన వాటర్ పడదు కాబట్టి ఎక్కువ హైట్ లో ఉంది, తిరుమల కొండ కంటే హైట్ లో ఉంది కాబట్టి మనకు ఆ మెజర్మెంట్స్ రాదు కాబట్టి కింద నుంచి బోర్ వేసి కింద నుంచి వాటర్ తెచ్చుకోవాలి పైకి. మాక్సిమం నెక్స్ట్ నెక్స్ట్ ఈ జనవరి ఫస్ట్ కు మేము ఖచ్చితంగా అన్ని కూడా క్లియర్ చేస్తాం. ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అన్ని కూడా నారా చంద్రబాబు గారికి దృష్టికి తీసుకుని వెళ్ళి ఇవన్నీ మనం మనము డెవలప్మెంట్ ఇంకా చేయాలని సార్ దృష్టి.
రావాలికా, రాండి రాండి,
దర్శనం చేసుకుని రండి.
రావాలా రావాలకా, తొందరగా రాండా, తొందరగా రాండా, రావాలకా, తొందరగా రావాలా,
జోస్ అంతా నీళ్ళు తెప్పి నీళ్ళు తెప్పి చాలు.
రావాలనా, రాండా రాండా, తొందరగా రాండా,
వరద భవన్లో బాటిల్ ఉంది, నీళ్ళు బాటిల్.
పదండి మా, పదండి పదండి మా, పదమ్మా పదమ్మా పదమ్మా, తొందరగా రాండా,
రండి రండి రండి.
గోవిందా గోవిందా గోవిందా.
ಇಲ್ಲ ಬೇಡ, ಕೊಡೋಣ, ಚೆನ್ನಾಗಿದೆ.
காட்டுங்க காட்டுங்க சார், லைவ் காட்டுங்க சார். எந்த மீடியா சார்?
ఈయనే.
டிவி நைனா?
శ్రీహకాంతాయ కళ్యాణ నిధే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈ వరదరాజస్వామి దేవాలయం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మాణమైంది.
సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మాణమైంది. దీని కంపినాయి శివాజీ వెంకటపతి నాయుడు ఆలయకారులుగా ఇక్కడ ఉండే సమయంలో ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. దీని మొదల్లో లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం అనేవారు. కాబట్టి ఈ రెండు అగ్రహారాలన్నీ ఇచ్చి వాళ్ళు చేసిన దీన్ని లక్ష్మీపురం అగ్రహారం అని పేరు. ఈ లక్ష్మీపురం అగ్రహారంలో కాలక్రమేణా విదేశీ దండయాత్రల వల్ల ఈ దేవాలయం శిథిలమైపోయి శిథిలమైపోయి తరువాత ఇక్కడుండే భక్తాదులకు ఆయనకు స్వప్నంలో కనిపించి స్వామి గుడిపల్లిలో భూమిలో ఉండే విధిగా తెలియజేసిన కనుక ఈ శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్న వరదరాజ స్వామి గురించి వీరు ప్రతిష్ఠ చేసినారు. సుమారు ఇప్పుడు రెండు వందల సంవత్సరాలుగా ఇక్కడ నూతన దేవాలయంలో పూజలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ దేవాలయంలో అగ్రహారంలో ఉండే వాళ్ళందరూ మెంబర్లుగా తయారయ్యి వాళ్ళు దేవాలయంలో బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవం, తర్వాత న్యూ ఇయర్స్ డే కమిటీ ఏర్పాటు చేసుకుని ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తారు. ప్రాచీన దేవాలయంగా ఉండడానికి కూడా ఆ మంటపాలన్నీ పునర్నిర్మాణం చేసి ఇప్పుడు శుద్ధంగా నవీకరించినారు. ప్రతిరోజు కూడా నిత్య ధూపదీప నైవేద్యాలతో పాంచరాత్ర ఆగమం ప్రకారంగా ప్రతిరోజు పూజలు, రెండు వేళ్ళు పూజలు జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో పూజలు కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ముప్పై సంవ ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం నుండి తిరుపతికి పోవాలా రావాలంటే పెద్ద కష్టంగా ఉండేది. కాబట్టి వీళ్ళు వెంకటేశ్వర స్వామిని మనము ఇక్కడికి రప్పిస్తే బాగుంటుంది అని వాళ్ళ మనసులో వచ్చింది. న్యూ ఇయర్స్ డే అనే దాన్ని ఏర్పాటు చేసి జనవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఇక్కడ స్వామిని వెంకటేశ్వర స్వామి అలంకరించి స్వామికి ధూపదీప నైవేద్యాలు అన్ని చేస్తూ ఉంటారు. రెండోది, ఆ రోజు అన్నదానం మాదిరిగా తెల్లవారు తొమ్మిది గంటలకు వెళ్తే రాత్రి పది గంటల వరకు కూడా ప్రసాదాలు నిర్వా నిర్వ నిర్విరామంగా ప్రసాదాలు వినియోగం జరుగుతూ ఉంటుంది. ఇదే కాకుండా గ్రామ అలంకారము, దేవాలయ అలంకారము, స్వామిని ఆ వరదరాజ స్వామిని సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మాదిరిగానే అలంకరిస్తారు. ఈ దేవాలయానికి కొన్ని వేల మంది వచ్చి ఆ రోజు జనవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో చేసుకుంటారు. ఇక్కడుండే భక్తాదుల దగ్గర విరాళాల మూలంగా వసూలు చేసి ఈ ప్రసాద కైంకర్యము, అలంకార కైంకర్యము, తర్వాత ఇప్పుడు జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇదే కాకుండా ఈరోజు మనకు అదే విధంగా.
ఏ ఉంది ఉంది ఏ ఉంది ఉంది బ్యాగ్ ఉంది. పదన్నా పదన్నా పదమా, ఎవరు ఎవరు ఎవరు? పద పద పద.
டக்குன்ட்டு போயிடுறான்.
కలియుగ సాని కలియుగ సాని గమను మామగ సాని కలిసి.